హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు మనం మహాలక్ష్మీదేవి అష్టకము ఎలా పెట్టి మనం అమ్మవారి అనుగ్రహం కలగలను నేను చెప్తాను. ఈరోజు మనం ఈ అష్టకం చదివి అమ్మవారికి ఉప్పు దీపం కనుక పెట్టారంటే మీకైతే డబ్బు సమస్య చాలా త్వరగా తీరిపోతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాకు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే వీడియోకి రావాలి కనుక నన్నైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి ఉప్పు దీపం పెట్టారంటే ఆరు గంటలకి ఈ శుక్రవారం రోజున అమ్మవారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఇలా పదకొండు శుక్రవారాలు కనుక చేశారంటే మీకు డబ్బు సమస్య తొలగిపోయి మీకు అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. ఉప్పు దీపం ఎలా పెట్టాలి అంటే రాగి ప్లేట్ తీసుకొని రాగి ప్లేట్ మీద పెద్ద ప్రమిద పెట్టాలి. పెద్ద ప్రమిదకి పసుపు పూసుకొని కుంకాలు పెట్టాలి. దాంట్లో మనకి గుప్పెడంత ఉప్పు పోయాలన్నమాట. అలా ఉప్పు పోసిన తర్వాత మళ్ళీ చిన్న ప్రమిదలు రెండు తీసుకోవాలి. చిన్న ప్రమిదలకు కూడా పసుపు కుంకుమ పెట్టుకొని దానిలో కొద్దిగా అక్షింతలు వేయాలి. అక్షింతలు వేసి తర్వాత దానిలో దీపం అనేది పెట్టాలన్నమాట. నువ్వుల నూనె వేసి, ఒకవేళ మీకు నెయ్యి ఉంటే నెయ్యి అన్నా వేసి దీపం పెట్టవచ్చు. తర్వాత రాగి ప్లేట్ చుట్టూ పూలు పెట్టండి. పూలు పెట్టి మహాలక్ష్మి దేవి ముందర ఈ దీపాన్ని అయితే వెలిగించాలి. వెలిగించి మీరు సంకల్పం అయితే ఖచ్చితంగా చెప్పుకోండి. మాకమ్మ డబ్బు సమస్య ఉంది, మాకు మీరు ఇంట్లోకి వచ్చి మాకు ఈ సమస్య అయితే తీర్చండి, మీరైతే మా ఇంట్లోకి రాండి అని చెప్పి ఆస్వాదించండి మహాలక్ష్మి దేవిని. ఆస్వాదించిన తర్వాత అమ్మవారికి ఇలా ఉప్పు దీపం పెట్టి నైవేద్యంగా ఏదైనా సరే పెట్టండి. మీకు అందుబాటులో ఉంటే బెల్లం చేసైనా పెట్టండి, లేకపోతే అరటి పండ్లు ఏవైనా సరే నైవేద్యంగా అయితే ఖచ్చితంగా పెట్టండి. నైవేద్యంగా పెట్టి మీరైతే మహాలక్ష్మీదేవి అష్టకం ఉంటుంది కదా, అదే చదవండి. అలా చదివిన తర్వాత మీరు అమ్మవారికి దీపం ధూపాలన్నీ వెలిగించండి. మనమైతే మహాలక్ష్మీదేవి అష్టకం ఒకసారి చదువుకుందాము. నమస్తేతు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకరచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలా సురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రౌ మహాశక్తి మహాధరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరాధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్మష్టక స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం. ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః. త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మిర్భవేత్ నిత్యం ప్రసన్న వరదా శుభా అంటూ అమ్మవారికి మహాలక్ష్మి అష్టకం చదవండి. అలా చదివి మీ సంకల్పం అయితే చెప్పుకోండి. అమ్మ, మాకు డబ్బుకి కొరత ఉంది, మాకు అప్పుల బాధలు ఉన్నాయి, మా సమస్యలు తీర్చండి అని అమ్మవారికి ప్రతి శుక్రవారం కనుక ఇలా చేశారంటే మీకు సమస్య తీరిపోతుంది. మీకు మహాలక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిందంటే కొంచెం గజ్జల శబ్దం అయితే వినిపిస్తుంది అన్నమాట. అంటే గజ్జల శబ్దం అంటే లైట్గా అనమాట, మీ ఇంట్లో ఏదో తిరుగుతున్నట్టు, అంటే మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందనమాట. లేకపోతే బల్లులు శబ్దం చేస్తాయన్నమాట. అలా చేసినప్పుడు మీకు ఖచ్చితంగా మీకు మహాలక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టిందని అయితే మీరు భావించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే వీడియో మీకు రావాలి.